South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Balapur రౌడీ షీటర్ రియాజ్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆరు హత్య కేసుల్లో మృతుడు రియాజ్కు ప్రమేయం ఉన్నట్టు తేలింది. రియాజ్పై రెండు వేల నాలుగులోనే కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఓపెన్ చేశారు పోలీసులు. రెండు వేల పదమూడులో గ్యాంగ్స్టర్ ఆయుబ్ ఖాన్ బామ్మర్ది ఫజల్ హత్య కేసులో రియాజ్ ప్రధాన నిందితుడు. నిన్న రాత్రి రౌడీ షీటర్ చాకు నజీర్తో కలిసి Balapur బార్లో మందు తాగాడు రియాజ్. అనంతరం ఆర్సీఐ రోడ్డు దగ్గరకు రాగానే రియాజ్పై కాల్పులు జరిపారు ప్రత్యర్థులు. మూడు రౌండ్లు కాల్పులు జరిపి తలపై రాడ్లతో దాడి చేసి దారుణంగా హత్య చేశారు. ఆ తర్వాత పరారయ్యారు. ప్రస్తుతం ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. Balapur రౌడీ షీటర్ రియాజ్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆరు హత్య కేసుల్లో మృతుడు రియాజ్కు ప్రమేయం ఉన్నట్టు తేలింది. రియాజ్పై రెండు వేల నాలుగులోనే కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఓపెన్ చేశారు పోలీసులు. రెండు వేల పదమూడులో గ్యాంగ్స్టర్ ఆయుబ్ ఖాన్ బామ్మర్ది ఫజల్ హత్య కేసులో రియాజ్ ప్రధాన నిందితుడు. నిన్న రాత్రి రౌడీ షీటర్ చాకు నజీర్తో కలిసి Balapur బార్లో మందు తాగాడు రియాజ్. అనంతరం ఆర్సీఐ రోడ్డు దగ్గరకు రాగానే రియాజ్పై కాల్పులు జరిపారు ప్రత్యర్థులు. మూడు రౌండ్లు కాల్పులు జరిపి తలపై రాడ్లతో దాడి చేసి దారుణంగా హత్య చేశారు. ఆ తర్వాత పరారయ్యారు. ప్రస్తుతం ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు.